హాయ్ అండి, నమస్తే అండి. Welcome to our channel Sujatha vlogs 123. నేను ఈరోజు రాగి పిట్టు చేస్తున్నానండి. ఇది మన పాతకాలపు వంట, ఇప్పటి వాళ్ళకి చాలామందికి తెలియకపోవచ్చు. ఇది రాగి పిండితోటి రాగి పిట్టి చేస్తున్నాను. ఇది లేడీస్కి చాలా మంచిదండి. ఇది వాళ్ళకి ఎముకలు దృఢంగా ఉండడం కోసం ఇది చేసుకుంటూ ఉంటారు. ఇంకా చాలా టేస్టీగా కూడా ఉంటుంది ఇది. దీన్ని ఎలా చేయాలో చూపించే ముందు ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నేను ఈ కప్తో 2 కప్స్ తీసుకుంటున్నానండి పిండిని. 2 కప్స్ పిండికి కొంచెం సాల్ట్ వేసుకుంటున్నా టేస్ట్ కోసం. సాల్ట్ వేసుకుని దీన్ని బాగా కలుపుకోవాలండి. వాటరు కొన్ని కొన్ని పోసుకుంటూ, ఎక్కువ పోసుకోవద్దు వాటరు. ముద్దగా కలుపుకోవద్దు, ఇది పొడి పొడిగానే ఉండాలి.
చేసా.
ఇలా కలుపుకోవాలండి. మనం ఇలా అన్నప్పుడు అది ముద్ద అయ్యేలాగా ఉండాలి అంతే. ఎక్కువ లూజ్గా కలుపుకోవద్దు, పొడి పొడిగా కలుపుకోవాలి. జాగ్రత్తగా కొంచెం లేట్ అయినా కూడా చూసుకొని పోసుకోండి వాటర్.
ఇలా అవ్వాలన్నమాట. ఇలా ముద్ద వచ్చిందంటే సరిపోతుంది. ఇలా కలిపి పెట్టేసుకొని పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు నేను ఒక గిన్నె తీసుకున్నాను. ఆ గిన్నెలో వాటర్ వేసుకున్నా, కొన్ని వాటర్ వేసుకొని ఇక్కడ క్లాత్ ఉంది కదండి, ఒక క్లాత్ తీసుకోవాలి వైట్ది. మీ ఇంట్లో ఏదన్నా కాటన్ ఏదన్నా క్లాత్ ఉన్నా తీసుకోండి, వైట్ క్లాత్ టైప్. ఈ మూత మీద నేను బరువు పెట్టాను. నా దగ్గర బరువైన వస్తువు ఏం లేదు, సో నేను ఒక గిన్నెలో వాటర్ పోసి బరువు ఉంటుందని చెప్పేసి దాని మీద పెట్టాను, ఆవిరి పోకుండా. అయిపోయిందండి, ఇది బాగా ఉడికిపోయింది. ఇంకా తీసేసుకుందాం దీన్ని. స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇక్కడ చూపి, అలానే పట్టుకొని అక్కడే చూపిస్తున్నా. ఇదిగోండి, బాగా ఉడికిపోయింది చూడండి. ఇలా ఒక గిన్నెలో వేసేసుకోండి. ఇది అయిపోయిన తర్వాత బాగా ఉడికిపోయింది చూడండి. చూసారా ఎలా పొడి పొడిగా వచ్చిందో? ఇదిగోండి, ఇలా పొడి పొడిగా రావాలి అని అంటే నేను చెప్పినట్టే వాటర్ కలుపుకోండి పిండిలో, అప్పుడే పొడి పొడిగా వస్తుంది, లేకపోతే సంగటి సంగటి అవుతుంది. ఇప్పుడు ఇందులో ఏం చేయాలంటే ఈ వేడి మీదనే నేను 2 కప్స్ తీసుకున్నా కదా ఈ గిన్నెతో పిండి, హాఫ్ కప్ తీసుకుంటున్నా. కొంచెం స్వీట్ ఎక్కువ తినేవాళ్ళు 1 కప్ వేసుకోండి. వేసుకున్న తర్వాత బాగా ఇలా కలపండి. ఈ ఫ్లేవర్ కోసము కొంచెము యాలకుల పొడి వేస్తున్నా నేను.
బాగా బెల్లము వేడి మీద కలిపితే ఏంటంటే కరుగుతుంది. బాగా కలిసేలా కలుపుకోండి. ఈ ఉండల్లా ఉంటాయి కదా, వాటన్నిటిని ఇలా అనేసి పొడి పొడిగా చేసేసుకోండి. మంచిగా బెల్లాన్ని కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో నేను నెయ్యి వేస్తున్నా అండి. నెయ్యి ఈ వేడి మీదే వేసేసుకోండి కొంచెం. నెయ్యి పడితే కానీ దాని స్మెల్ ఒక రేంజ్లో ఉంటుంది. ఇప్పటి వరకు స్మెల్ రాలేదు అసలు. నెయ్యి పడగానే మంచి స్మెల్ వస్తుంది. మనకి చేస్తే కలిపితేనే కానీ సరిగా కలవదు. మోక్షి, స్మెల్ వస్తుందా? ఏం స్మెల్ వస్తుంది?
డైజెస్ట్మెంట్.
నెయ్యి స్మెల్ వస్తుందా? ఏది స్వీట్ చూసుకోండి టేస్ట్ చేసి. ఇలా చిన్న చిన్న లడ్డూలా చేసుకొని కూడా ఒక్కొక్కరికి ఒక్కో లడ్డు ఇచ్చేయచ్చు. బెల్లం సరిపోకపోతే బెల్లం వేసుకోండి కొంచెం. సరిపోయింది, పర్ఫెక్ట్ సరిపోయింది. 2 కప్స్కి హాఫ్ కప్పు పర్ఫెక్ట్ సరిపోయింది. ఇంతేనండి రాగి పిట్టు. వెరీ ఈజీ, చాలా ఆరోగ్యం ఇది. బోన్స్ దృఢంగా ఉండడం కోసము రాగిపిండి బాగా పనిచేస్తుంది. కాల్షియం ఎక్కువ ఉంటుంది ఇందులో. ఓకే అండి, బాయ్ అండి.